ఎందుకంటే ఇలాంటి పరిణామం ఎందుకు చోటు చేసుకుంటుంది? నిజంగా అధికారులకు సంబంధించి అధికార వ్యవస్థగా ఉండాల్సిన వ్యక్తులు, అంటే ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండాల్సిన వ్యక్తులు వీళ్ళే వైట్ కాలర్స్గా, అంటే రాజకీయ నాయకుల అవతారం ఎత్తిరా అనే అనుమానం కూడా మొదలవుతున్న తరుణం కనబడుతుంది. ఓ పక్కన కేసీఆర్ అభిమానులని, మరో పక్కన రేవంత్ అభిమానులని, ఇంకో పక్కన ప్రధాని అభిమానులని, ఇంకో పక్కన ఇంకొకరు ఇంకొకరు అభిమానులు అంటూ వెళ్ళిపోతా ఉంటే ప్రజలకు సేవ చేసేదెవరు, పథకాలను అందించేదెవరు? మరి అధికారుల ముసుగులో రాజకీయ అవతారం ఎత్తుతున్న నేత అధికారులను మనం ఏం చేద్దాం అనేది కూడా చర్చిద్దాం. అయితే ఇప్పుడు ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారి వాదన. ఇక్కడి కలెక్టర్ ఏం చేశారు, ఏం చేయాల్సి వచ్చింది అనేది మనం మూడు ముక్కలలో మాట్లాడుకుందాం. జిల్లా కలెక్టర్ గారికి సంబంధించి మొదటి ఎపిసోడ్లలో ఏదైతే కేటీఆర్ ఫోటో ఉన్నందుకు టీ స్టాల్ను మూసించేయడం, దాని తర్వాత మీకు లైసెన్స్ లేదు అంటూ కూడా, లేబర్ లైసెన్స్ లేదు అంటూ కూడా మరో ఆరోపణ, ఆ వెంటనే వాళ్ళు కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి, దాంతోపాటు వాళ్ళు నిన్న నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. ఇక రెండోది, ఒకే ఇంటి పేరుతో ఉన్న వ్యక్తిని గొంతు సర్జరీ అయిన తర్వాత కూడా అరెస్ట్ అయిన అరెస్టు చేపించి రిమాండ్కు పంపించిన తరుణం చూసాం. ఇక మూడో ఎపిసోడ్ టీ టీఎస్ ట్వంటీ ఫోర్కు సంబంధించిన ఆకుల శ్రీనివాసరెడ్డి జర్నలిస్టుకు సంబంధించిన మిస్సింగ్. ఇక మరో అంశం ఏంటంటే నిన్న జరిగిన ఎపిసోడ్లలో అసలు ఏం జరిగింది అనేది ఒకసారి మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. Sircilla collector care of care of controversy అంటూ కూడా చూడొచ్చు. వ్యక్తిగత జీవితం నుంచి ఉద్యోగం దాకా అదే తీరు, మొదటి నుంచి వివాదాస్పదంగా సందీప్ జా తీరు. సిరిసిల్లలో టీ స్టాల్ మూన్ చేసిన కలెక్టర్ మిల్క్ కూలింగ్ యూనిట్ ను కూడా సీజ్ చేయించిన వైంటం. పాడి రైతులు రోడ్డెక్కడంతో సర్కారుకు తగిలిన సెగ, వెంటనే మిల్క్ కూలింగ్ యూనిట్ ను తెరిచిన ఎమ్మెల్యే. శుక్రవారం రోజు సిరిసిల్లలో అక్రమంగా రైతు అరెస్ట్, బీఆర్ఎస్ కార్యకర్త జిరాక్స్ సెంటర్ కు తాళం, సర్కారుకు తలనొప్పిగా మారిన కలెక్టర్ వ్యవహారం. గతంలో వ్యక్తిగత జీవితంలో వివాదాలలో సందీప్ కట్నం కోసం వేధించారని, అసహజ శృంగారంతో టార్చర్ పెట్టారని భార్య ఫిర్యాదు. ఇక కోర్టు వరకు వెళ్లిన సందీప్ వ్యవహారం అంటూ కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి ఇది చూద్దాం. ఆయన ఐఏఎస్ అధికారి, జిల్లా మెజిస్ట్రేట్ అనే మరో గౌరవం ప్రధానమైన హోదా కూడా ఉంది. అంత పెద్ద పదవిలో ఉన్న ఆయన ఇటీవల వ్యవహరించిన తీరు వివాదాస్పదంగా మారింది. పేదలు, రైతుల పొట్టకొట్టేలా ఆయన చేస్తున్న పనులు చర్చనీయాంశంగా మారుతున్నాయి. ప్రజల బాగోగులు చూసుకోవాల్సిన ఆయన వారిని ఇబ్బంది పాలు చేస్తుండడంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. గతంలో తన వైవాహిక జీవిత విషయంలో భార్యతో కర్కశంగా వ్యవహరించి వార్తలలోకి ఎక్కిన ఆయన ఇప్పుడు తమ ఉసురు పోసుకుంటున్నారని ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సరే, వ్యక్తిగత జీవితాన్ని మనం పక్కన పెడదాం. ఆ వ్యక్తిగత జీవితాలకు సంబంధించి మనకు సంబంధం లేని ఇష్యూ. సరే, ఇక్కడ కలెక్టర్ గారు ఆ జిల్లా కలెక్టర్ గారికి సంబంధించి చేసిన తప్పేంటి, అసలు జిల్లా కలెక్టర్ గారికి సంబంధించి జరిగిన ఏం తప్పు చేశారు అనేది ఒకసారి మనం చర్చిద్దాం. ఈయనే జిల్లా కలెక్టర్ అండి, రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ అంటే మెజిస్ట్రేటుకు సంబంధించి ఆ హోదా కలిగిన వ్యక్తి. మెజిస్ట్రేటు అనే మరో గౌరవప్రదమైన హోదా కూడా కలిగి ఉంటుంది జిల్లా కలెక్టర్కు సంబంధించి. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి జిల్లాకు వెళ్ళినప్పుడు కానీ, లేదా రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు వెళ్ళినప్పుడు కానీ, లేదా ఎమ్మెల్యేలు ఎంపీలు వెళ్ళినప్పుడు కానీ, ఎమ్మెల్సీలు వెళ్ళినప్పుడు కానీ ప్రజల నుంచి వచ్చే రెస్పాన్స్ ఒకలా ఉంటుంది. కానీ కలెక్టర్ వచ్చిండంటే వచ్చే రెస్పాన్స్ మరోలా ఉంటుంది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే, దీన్ని మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ కలెక్టర్ గారు ఏం చేస్తారంటే కేవలం మొదటి నుండి వివాదాస్పదంగా మారిపోయిండు అనేది కొంతవరకు మన దగ్గర ఉన్న డాటా. ఎందుకంటే కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి అక్కడ ఎంపీడీఓలకు సంబంధించి ఏకంగా కూడా వాళ్ళందరూ కూడా లీవులు తాత్కాలికంగా అంటే సెలవులు పెట్టిన పరిస్థితి కూడా మనం గతంలో చూసాం. వాళ్ళు ఏకంగా దురుసుగా మాట్లాడాడు, మమ్మల్ని బూతులు తిట్టాడు అంటూ గతంలో ఒక ఆరోపణ కూడా వచ్చింది. దాంతోపాటు ఇప్పుడు ఆరోపణ ఏంటి అంటే ఇక్కడ టీ స్టాల్ అమ్ముకునే వ్యక్తి, గత ఐదేళ్లుగా కూడా టీ స్టాల్ నడుపుకుంటున్న వ్యక్తికి సంబంధించి అతన్ని పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టే ప్రయత్నం, అంటే కేవలం కేటీఆర్ ఫోటో ఉన్నందుకు, కేటీఆర్ అభిమానిగా మారినందుకు ఆ హోటల్ను సీజ్ చేశారనేది ప్రధానంగా కూడా చర్చకు వస్తాయి. సరే, దాంతో ఒకటే అయిందంటే ఆ పక్కనున్న జిరాక్స్ సెంటర్ పరిస్థితి అది. సరే, జిరాక్స్ సెంటర్ పరిస్థితి అంటే సోషల్ మీడియాలో షేర్ చేసినందుకు కూడా అదే పరిస్థితి అట. కొంతమంది యూట్యూబ్కు సంబంధించిన లింకులు ఏవైతే ఈ వార్తలకు సంబంధించిన లింకులను షేర్ చేస్తారో వాళ్ళను కూడా ఇబ్బందులు పెట్టే పరిణామం కొనసాగుతుందట. అయితే ఇక్కడ తప్పేవరిది అనేది ఒకసారి మనం రెండు తీర్లా కూడా చర్చిద్దాం. ఇక్కడ కలెక్టర్ గారు వెళ్ళినప్పుడు నిజంగానే రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన అక్కడ ఎవరైతే శ్రీనివాస్ అనుకుంటా బహుశా ఆయనకు టీ స్టాల్ అయితే మూసించేశారు కదా. మరి మూసివేసినప్పుడు అది మూసేసే ఉన్నది కదా, దాని డబ్బాను కూడా తీసుకెళ్ళి కదా. సరే, మరి ఇక్కడ మిల్క్ కూలింగ్ యూనిట్ ను సీజ్ చేసిరు కదా, దీన్ని మరి ఎమ్మెల్యే ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన విప్ ఉన్నాడో ఆది శ్రీనివాస్ ఓపెన్ చేసిండు కదా. మరి అతను ఓపెన్ చేస్తున్నప్పుడు ఇక్కడ టీ స్టాల్ కూడా ఓపెన్ చేయాలి కదా. అంటే పేదోడికి ఒక న్యాయం, లేకపోతే అక్కడ రైతులకు ఇంకొక న్యాయమా? అంటే ఇక్కడ యూనిటీ ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా వాళ్ళకు ఎమ్మెల్యే అండదండగా ఉంది, అది ప్రభుత్వానికి నిరసన తగిలింది. ఆ నిరసన తగలడంతోనే ఎక్కువ ఏంది అంటే వెంటనే కూడా ఎమ్మెల్యే పూర్తి స్థాయిలో భయాందోళన గురై పూర్తి స్థాయిలో ఆయనే నేరుగా ఉండి కూడా ఓపెనింగ్ చేయించాడా? మరి ఇక్కడ టీ స్టాల్ వ్యక్తికి ఒక న్యాయం, దాంతోపాటు మిల్క్ ఏదైతే కూలింగ్ యూనిట్ ఉందో దానికి మరో న్యాయం అనేది కూడా ఒకసారి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు కలెక్టర్ గారు రెండు అంశాలు చేశారు. ఏంది అంటే మిల్క్ కూలింగ్ యూనిట్ ను సీజ్ చేసిర్రు, దాంతో పాటు ఇక్కడ ఏంది అంటే టీ స్టాల్ ను కూడా మూసేయించిన పరిస్థితి మనందరం చూసాం. ఆ టీ స్టాల్ కు సంబంధించి ఏం జరిగింది, ఎట్లా జరిగింది అనేది కూడా మీకు పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, అది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలుసు. ఇగో టీ స్టాల్ కు సంబంధించి ఈ బాక్స్ బాక్స్ ఏదైతే టీ స్టాల్ అమ్ముకునే వ్యక్తి ఉన్నాడో ఆయన బాక్స్కు సంబంధించి ఇట్లా తీసుకెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. అదే మిల్క్కు సంబంధించిన పాడి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తే స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలు కానీ ఇతరత్ర కానీ వాళ్ళందరూ కూడా స్పందించి వాళ్ళ పక్షాన పూర్తిగా నిలిసే ప్రయత్నం చేసి దానిని మళ్ళీ ఎమ్మెల్యే నేరుగా ఉండి కూడా మళ్ళీ రీఓపెన్ చేయించాడు కదా అధికారుల సమక్షంలో. మరి ఇతనికి ఒక న్యాయం, ఆ మిల్క్ యూనిట్కి ఇంకొక న్యాయం అనేది ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఒకసారి చూడండి, టీ స్టాల్ను ట్రాక్టర్లో తరలిస్తున్న మున్సిపల్ సిబ్బంది దౌర్జన్యాన్ని ప్రశ్నిస్తే కేసులు పెడుతున్న Sircilla collector. నిజంగా కూడా టీఎస్ ట్వంటీ ఫోర్ ఛానల్ మీద శుక్రవారం ఏకంగా పోలీసులు దాడి చేశారు. దాంతోపాటు ఛానల్ సీఈఓ శ్రీనివాస్ రెడ్డి లేని సమయంలో వెళ్లిన పోలీసులు ఆఫీసులో ఉన్న ఉద్యోగులను భయభ్రాంతులకు గురి చేశారు. శ్రీనివాస్ రెడ్డి ఎక్కడ ఉన్నాడో చెప్పాలంటూ మహిళా ఉద్యోగులను బెదిరించారు. టీఎస్ ట్వంటీ ఫోర్ ఛానల్కి సంబంధించిన మహిళా ఉద్యోగికి ఓ ఎస్ఐ ఫోన్ చేసి ఇరవై ఐదు నిమిషాల పాటు బెదిరింపులకు గురి చేశారు. అలాగే సోషల్ మీడియాలో పోస్టు పెట్టిన కొందరు తెలంగాణ వాదులపై ఎక్స్ హ్యాండిల్ పైన సిరిసిల్ల జిల్లా పౌర సంబంధాల అధికారి డిపిఆర్ఓతో కలెక్టర్ ఫిర్యాదు చేయించారు. వారిపై కేసులు నమోదు చేయించిన పరిస్థితి కనబడుతుంది. అంటే టీ స్టాల్ ఘటన తర్వాత దాదాపుగా పది మంది మీద జిల్లా కలెక్టర్ గారు కేసులు పెట్టారని. ఇది ఎంత దారుణం అంటే మీరే ఒకసారి అందరూ కూడా ఆలోచించాలి. ఏంది అంటే సామాన్యుడికి ఒక న్యాయం, బలిసినోడికి ఒక న్యాయమా, లేకపోతే ఇంకొకట అధికారం మా చేతిలో ఉంటే మేము ఏదైనా చేస్తామన్నట్ట ఏంటి అనేది కూడా ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలు ఆలోచించాలి. ఇక్కడ పూర్తిగా కూడా ఇక్కడ మొదలైన పంచాయతీ ఈ ఏదైతే ఇక్కడ టీ స్టాల్ ఉన్నదో దీనికి ఇక్కడ కేటీఆర్ ఆ స్టిక్కర్ ఉండే, ఈ స్టిక్కర్ను పూర్తి స్థాయిలో కూడా వేసినందుకు పంచాయతీ మొదలైన తరుణాన్ని మనం చూస్తాం. అంటే ఆ పంచాయతీ ఎంత దూరం వెళ్ళింది అంటే ఏకంగా కూడా కేసులు పెట్టేంత వరకు కూడా వెళ్ళిపోయిన పరిస్థితి. అదే పంచాయతీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా దాని గురించి మాట్లాడినందుకు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టిల్లంటే అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మీకు టీ స్టాల్ కూడా చూపెడతా, గతంలో ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే. ఇగో ఇది టీ స్టాల్ అండి. ఇప్పుడు తీసుకెళ్తున్న వాహనంలో టీ స్టాల్ ఇగో ఇది. ఇది ఇప్పుడు ఏదైతే మున్సిపల్ సిబ్బందికి సంబంధించి దీన్ని సీజ్ చేసి దీన్ని ఏది అంటే టీ స్టాల్ను తరలిస్తున్న మున్సిపల్ సిబ్బందికి సంబంధించిన చిత్రం ఇది. గతంలో ఎట్లుండే అంటే ఈ ఈ టీ స్టాల్ ఇట్లా నడుస్తుంది, ఒక రోజు నుంచి కాదు, గత ఐదారు సంవత్సరాలుగా ఈ టీ స్టాల్ నడుస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఆ తర్వాత కలెక్టర్ వచ్చిన తర్వాత టీ స్టాల్ యొక్క రూపం అంటే మున్సిపల్ అధికారులు అక్కడికి చేరుకున్న తర్వాత ఇది టీ స్టాల్ రూపం. ఆ తర్వాత దీన్ని ఏ విధంగా ట్రాక్టర్లో తీసుకెళ్తున్నారో ఇదొక అంశం. ఇక దీనితో పాటుగా అక్రమంగా కూడా ఒకే ఇంటి పేరుతో ఉన్న వ్యక్తి గొంతు సర్జరీ అయిన వ్యక్తిని అరెస్టు చేస్తున్న పరిస్థితి. ఇక దానితో పాటుగా దాదాపుగా ఇప్పటి వరకు కలెక్టర్ గారి మీద ఏదైతే వ్యాఖ్యలు చేసినందుకు కలెక్టర్ గారు ఏకంగా కూడా పది మంది మీద కేసులను నమోదు చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే నేనేమంటున్నానంటే కలెక్టర్ గారు, మీరు ప్రజలకు బాధ్యతాయుతంగా ఉండే అధికారి, ఒక మెజిస్ట్రేట్ హోదా కలిగిన వ్యక్తి, ఒక గౌరవప్రదంలో ఉన్న వ్యక్తి, మీరు చేయాల్సింది అల్లా పేదల పక్షాన నిల్చోవాలి. కలెక్టర్ అంటే ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే ఏదైనా మారుమూల పల్లె గ్రామాలకు వెళ్ళినప్పుడు అయ్యా ఇలా కలెక్టర్ వస్తున్నాడు అంటే ఏదైనా పని ఉన్నా కూడా వదులుకొని కలెక్టర్ రాక కోసం చూస్తారు. దేనికోసం అంటే తమ సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరించి మా పక్షాన నిలుస్తాడు కలెక్టర్ అనుకుంటాడు. మీరు ఇక్కడ నిజంగా కూడా ఇతనికి లైసెన్స్ లేకపోతే ఐదరారు లేబర్ లైసెన్స్ లేదా ట్రేడ్ మార్కు లేదా మీరేమనుకుంటారో మీరు చెప్పిందాడ లేకపోతే మీరు ఖచ్చితంగా కూడా అతనికి ఇప్పించి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇలా కేసులు పెట్టుకుంటూ పోతా ఉంటే ఇవాళ టీఎస్ ట్వంటీ ఫోర్ అయింది, దాని తర్వాత తెలంగాణలో సమాజం ఇక్కడ చరిత్ర మీకు తెలియదేమో, ఎందుకంటే ఒకసారి చరిత్ర తెలుసుకొని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తన గ్రామం కోసం, తన ఊరి కోసం, తన ఇంటి కోసం, తన కుటుంబం కోసం పోరాటం చేయలే తెలంగాణ ఉద్యమకారులు. ఆరు వందల మంది తమ ప్రాణాలను తృణప్రాయంగా వదిలేసులు తెలంగాణ రాష్ట్రం కోసం. రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు కూడా దాదాపుగా పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులైలు. దాంతో పాటుగా ఇప్పటికీ ఇప్పటికీ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు మధ్య కాలంలో కూడా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నది ఇక్కడ జర్నలిజం. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, గోర్తో పోయేదాన్ని గొడ్డల్లాగా తెచ్చుకోకూరి. మీరు నిజంగా బాధ్యతాయుతంగా ఉన్న గొప్ప పదవిలో ఉన్నారు. కలెక్టర్ అంటే చాలా రెస్పెక్ట్. మీరు నార్మల్గా కూడా ఆ వ్యక్తికి సహాయం చేయొచ్చు. ఆ టీ స్టాల్ అక్కడ మీరు పలానా పలానా ప్రాసెస్ ఉంటుందబ్బా ఏంది అంటే అక్కడ ఒకసారి మీరే ఆలోచించరు. ఈ ప్రాసెస్కు సంబంధించి ఇక్కడ ఎవరైతే ఇగో ఈ టీ స్టాల్ నడిపే వ్యక్తి ఉన్నాడో అతనికి చెప్పొచ్చు. అతనికి ఏమని చెప్పొచ్చు అంటే పూర్తి స్థాయిలో కూడా ఒకసారి మీకు చెప్తేనుర్రి. ఎక్కడ అంటే శ్రీనివాస్కు సంబంధించి ఏంది అంటే శ్రీనివాస్కు సంబంధించి మొత్తానికైతే క్లోజ్ చేయించాలి కదా. ఈ శ్రీనివాస్కు సంబంధించి ఇక్కడ ఉన్నాడు, ఈయనకు పూర్తి స్థాయిలో కూడా ట్రేడ్ లైసెన్సా లేకపోతే లేబర్ లైసెన్స్ లేకపోతే పలానా ప్రాసెస్ ఉంటుంది, మీరు ఖచ్చితంగా కూడా అప్లికేషన్ పెట్టుకోండి, ఇలా నడపడం వల్ల మీకు లీగల్గా దాపోబాటు అధికారులతో ఇబ్బందులు ఏర్పడతాయని చెప్పాల్సిన కలెక్టర్ ఇతన్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితి కనబడుతుంది. కానీ అదే రైతులకు సంబంధించి అదే రైతులకు సంబంధించి గో పాడి రైతులకు సంబంధించి అధికారుల సమక్షంలో ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారు ఇక్కడ ఓపెన్ చేయిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే నేనేమంటున్నానంటే ఇక్కడ ఒక న్యాయం ఉంది, మరి ఇక్కడ ఒక న్యాయం ఎందుకు అంటే ఇద్దరికి శరీ సమానంగా కూడా న్యాయం ఉండాల్సిన అవసరం ఉంటుంది కదా. ఎందుకు అంటే న్యాయం న్యాయమే. ఇప్పుడు మీరు పూర్తి స్థాయిలో కూడా భారత రాజ్యాంగాన్ని పట్టుకుని భారత రాజ్యాంగాన్ని చదివినప్పుడు లేకపోతే ఈ న్యాయ వ్యవస్థ గురించి చదివినప్పుడు చట్టాల గురించి చదివినప్పుడు ఏమనిపిస్తుంది అంటే భారత రాజ్యాంగంలో మార్పులు చేయాలి అనిపిస్తుంది. అవునండి, నేను చెప్పేది మీకు నమ్మశక్యం లేకపోతే మళ్ళొక్కసారి చెప్తాను వినండి. ఈ భారతదేశంలో ఉన్న భారత రాజ్యాంగాన్ని మార్పన్న చేయాలి, లేకపోతే భారత రాజ్యాంగాన్ని అమలన్న చేయాలి. ఒక వ్యక్తిని అరెస్టు చేసే ముందు పూర్తి స్థాయిలో ఆయనకు ఫార్టీ వన్ సిఆర్పి నోటీసులు ఇవ్వాలి, లేదా అతనికి సంబంధించి విచారణకు సంబంధించి నోటీసులు ఇచ్చి తదుపరి అడ్వకేట్ ద్వారా తనకి వివరణ ఇచ్చిన తర్వాత ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా లీగల్గా వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. కానీ దొంగల్లా ఏంది అంటే ఒక ఉగ్రవాదిని అరెస్టు చేసినట్టుగా లేకపోతే ఒక రౌడీ మూకలను అల్లరి మూకలను అరెస్టు చేసినట్టుగా దొంగల లెక్క రాబందుల లెక్క డేగల లెక్క అరెస్టు చేస్తున్నారు. మరి ఇది భారత రాజ్యాంగంలో లేదే, అందుకే భారత రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో మార్చాలని చెప్తున్నా. ఇప్పుడు ఇదే అంశంతో పాటుగా కాదు, దీనితో పాటు రిలేటెడ్గా ఫోన్ టాంపరింగ్ వ్యవహారం ఉన్నది కదా, ఆడ నిందితులను హరీష్ రావు పేరు చెప్పాలని పచ్చి బూతులు తిడుతూ వాళ్ళని చిత్రహింసలు పెడుతున్నారు కదా, ఇది ఏ రాజ్యాంగంలో ఉంది అంటే భారత రాజ్యాంగాన్ని మార్చాలి కదా. అంటే రాజ్యాంగం అనేది అధికారులకు ఒకరికే వంత పాడుతుందా లేకపోతే సామాన్యమైన ప్రజలకు కూడా వంత పాడుతుందా? ఇద్దరికి సరి సమానంగా రాజ్యాంగం ఉంటుందా, అందరికీ ఒకేలా ఉంటుందా అనేది కూడా ఇది మేధావులు చెప్పాలి నాకు.
ఇది చాలా ఘోరమైన విషయం. ఈ రోజు తెలంగాణలో జరుగుతున్న ఈ యొక్క ఏదైతే ఉందో, ఏమనంటే చట్టాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, చట్టాలు అనేది చుట్టంగా మారిపోయింది ఎప్పుడో. మీరు కోర్టుకు వెళ్ళండి, ఒక రూపాయి తడపంది అక్కడ ఏదైనా పని అయితే నన్ను అడుగురు. లిటరల్లీ నేను ఫేస్ చేసిన కాబట్టి చెప్తున్నా. ఒక కేసుల విషయంలో కాదు, ప్రతి విషయంలో కూడా లంచం లేకుండా ఈ తెలంగాణ నడుస్తుందో అడగండి. సిబిఐ జాయింట్ మాజీ డైరెక్టర్గా పనిచేసిన వ్యక్తి పూర్తి స్థాయిలో కూడా ఆయన తెలంగాణలో ఫైల్ కదలాలంటే లంచాలు ఇవ్వాలని తన నివేదిక ద్వారా చెప్పింది జేడి లక్ష్మీనారాయణ. అది ఇంకా గుర్తుంది, అందరికీ గుర్తు పెట్టుకోర్రి. దానితో పాటుగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే చాలా బాధాకరమైన విషయం, పేదోళ్ళ పొట్టగొట్టడం కాదు, పేదోళ్ళ కడుపు నింపాలి మనం. దొంగల లెక్క ఆఫీసుల చుట్టూ నక్కడం లేదా బూట్లు వేసుకుని స్టూడియోలోకి రావడం, మనం బూట్లు వేసుకుని వాళ్ళ ఇంట్లో దేవాలయాలకు వెళ్తూ ఊకుంటారా? వాళ్ళ ఇంట్లో ఆడోళ్ళను మనం అట్లనే దూషిస్తూ ఊకుంటారా? మరి మన ఆడబిడ్డకో న్యాయం, వాళ్ళ ఆడబిడ్డకో న్యాయమా? అంటే ఒంటి మీద యూనిఫామ్ ఉంది కదా, ఇక్కడ మేము పోలీసులు మేము ఏం చేసినా నడుస్తుంది అంటారా? చిత్రహింసలు పెట్టడానికి ఎవరు? లగచర్ల ఘటనలో నేను పూర్తి స్థాయిలో ఒకటి బాధితులతో మాట్లాడిన వాళ్ళని కొట్టలేదని వాళ్ళ తల్లిదండ్రులు బిడ్డల మీద ప్రమాణం చేయమని చెప్పండి. నిన్న టీఎస్ ట్వంటీ ఫోర్కు సంబంధించి అక్కడికి వెళ్ళి కదా, వెళ్ళి అక్కడ ఉద్యోగులను భయభ్రాంతులకు గురి చేయాల్సిన అవసరం ఏంది? ఆకుల శ్రీనివాసరెడ్డిని పోలీసులే రహస్యంగా దాచిర్రు అంటే దానికి మీ దగ్గర సమాధానం ఉంటుందా? దాంతోపాటు లింకులు షేర్ చేసిన వ్యక్తులు ఇప్పటికీ ఆచూకీ లేదు కదా, వాళ్ళ పరిస్థితి ఏంది అడుగుతున్నారండి. ఇవన్నీ తెలంగాణ సమాజం అడుగుతున్నది. నేను అందుకే చెప్పిన ఇక్కడ విషయం ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా కేవలం ఇతని టీ స్టాల్, సరే పార్టీ ఏదైనప్పటికీ పార్టీలను పక్కన పెడదాం, అన్నీ పక్కన పెడదాం. కలెక్టర్ గారు I request appeal ఇప్పటికైనా మీకు చెప్తా ఉన్నా, ఈ టీ స్టాల్కు సంబంధించిన వ్యక్తికి మళ్ళీ తనకు జీవన ఆధారాన్ని ప్రసాదించండి. సరే మీరు అన్నట్టుగా తనకి ఏది లేబర్ లైసెన్స్ లేదో, లేకపోతే మీరు చెప్పినట్టుగా ఏది లేదో, ట్రేడ్ మార్క్ లేదో, మీరు ఏది అనుకున్నారో నాకు తెలియదు, కానీ అతనికి మరొకసారి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే పూర్తిగా కూడా అతనికి మళ్ళొక్కసారి సహాయం చేయాల్సిన అవసరం ఉంటుంది. తన జీవితాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత కలెక్టర్ గారి మీదనే ఉంటుంది. ఇంకొక విషయం ఏం చెప్తున్నా అంటే కలెక్టర్ గారు మీరు పూర్తి స్థాయిలో కూడా లేదో నేను జిల్లా కలెక్టర్ను, మెజిస్ట్రేట్కు సంబంధించిన గౌరవమైన హోదా ఉంటుంది, నేను ఏం చేసినా నడుస్తుంది, చట్టం కూడా మాకు వర్తించదు అంటే కుదరదు సార్. ఇది భారతదేశంలో ఒక తెలంగాణ రాష్ట్రం, ఇది చాలా గొప్ప రాష్ట్రం. ఈ రాష్ట్రం గురించి మీకు తెలియదేమో. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే పూర్తి స్థాయిలో యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలుసు. ఇక్కడ ఎవరు ఎవరికి భయపడరు. మీరు కలెక్టర్ కావచ్చు, నేను జర్నలిస్ట్ కావచ్చు, మావాడు కెమెరామ్యాన్ కావచ్చు, కానీ న్యాయం అందరికీ ఒకటే. మీకు తప్పుడు సమాచారం వచ్చినా లేకపోతే ఇతరత్ర వచ్చినా తన వ్యక్తిగత జీవితానికి డ్యామేజ్ అయింది కాబట్టి తనని జీవితం ప్రసాదించమని నేను మళ్ళీ చెప్తున్నా. ఇప్పటి వరకు ఎంతమంది మీరు పది మంది మీద కేసులు పెట్టిలు, ఆ కేసులన్నీ మీరు, నేను చెప్తున్నా, మీరు ఆ కేసులన్నీ ఉపసంహరించుకుంటే మీకు మంచిది, మీకే మంచిది.
ఎందుకంటే మీరు పూర్తి స్థాయిలో గౌరవప్రదమైన హోదాలో ఉన్నారు కాబట్టి మీరు పూర్తి స్థాయిలో I request చెప్తున్నా, రిక్వెస్ట్ అపీల్ చేస్తా ఉన్నా, ఒక జర్నలిస్ట్గా అపీల్ చేస్తా ఉన్నా. ఈ పది మంది మీద కేసులు పెడితే ఏమొస్తుంది సార్? మా అంటే కోర్టుల చుట్టూ తిరుగుతారు, కడుపు అయితే రగులుతుంది కదా, మంట అయితే ఉంటుంది కదా. నేను ఒకరోజు జైలుకు పోయినా, ఏది అరెస్టు చేసిళ్ళు, సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ సంతకాల చుట్టూ తిరిగినా, ఆ కడుపు రగిలే మంట ఎప్పుడో ఒకసారి మళ్ళా క్లియర్ అవుతుంది. ఎందుకంటే మాకు దాచుకునే ఓపిక లేదు కడుపులా, పక్కా ఏదో రోజు కక్కుతాం. అలాంటి గడ్డ ఈ తెలంగాణ గడ్డ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జిల్లా కలెక్టర్ గారు, I request Sandeep Kumar గారు, my request చేస్తా ఉన్నా, ఈ పది మంది మీద ఎవరి మీద అయితే కేసులు పెట్టిలో మీరు ఉపసంహరించుకోండి. ఎందుకంటే పేద మధ్య తరగతి కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులండి, వాళ్ళకు చదువుకునే స్తోమత ఆనాడు లేకపోవడం వల్ల కలెక్టర్ కాలేదేమో, మీకంటే గొప్ప పదవిలో ఉండేమో. ఈ రాష్ట్రానికి సంబంధించిన హైకోర్టు అడ్వకేట్ ఏవో, లేకపోతే దేశానికి సంబంధించిన సుప్రీంకోర్టు లాయర్లేవో, లేకపోతే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా భారతదేశాన్ని శాసించే పదవులలో ఉండొచ్చు. వాళ్ళకేదో పూర్తి స్థాయిలో అజ్ఞానులను లేకపోతే అమాయకులను వాళ్ళ మీద కేసులు పెడితే ఏమొస్తుందండి? ఒకసారి మీరు ఆలోచించుకుంటారని, ఆలోచనలో పడతారని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. నిన్న కూడా మీకు కాల్ చేసినా మీరు లిఫ్ట్ చేయలేదు. నేను మళ్ళీ చెప్తున్నా, మీలో చాలా వరకు కూడా ఇప్పటి వరకు పది మంది మీద కేసులు అయినాయి కదా, పది మందిలకు సంబంధించి కేసులను ఉపసంహరించుకోండి. పౌర సరఫరాల సంబంధకు సంబంధించి మీరు ఎవరైతే పెట్టిలో అంటే డిపిఆర్ఓకు సంబంధించి ఛానళ్ళ మీద పూర్తి స్థాయిలో కూడా బ్లాక్ చేయాలి, లేకపోతే ఇంకోటి చేయాలి. ఏముంటుంది సార్, ఇలా YRtv పోయింది అనుకో, రేపు వైఆర్ఆర్ వస్తుంది, లేకపోతే ఇంకోటి వస్తుంది, ఇంకోటి వస్తుంది. ఎంతసేపు అది గంట నిమిషం ఇట్లా ఏది అంటే ముళ్ళు గదలక ముందుకే ఇంకో పది ఛానళ్ళు తీయచ్చు. అది పెద్ద సమస్య కాదు. మా అంటే ఒక నెల రోజులు బాధపడతాం, రెండు నెలలు బాధపడతాం, ఆరు నెలలు బాధపడతాం. కానీ వేట ఎప్పటికీ ఒక వ్యక్తి మీదనే టార్గెట్గా నడుస్తుంది. చిన్న విషయం జరిగినా దాన్ని గింజి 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 ఎంత చేయాలో అంత చేస్తారు మా వాళ్ళు. నేను అందుకే చెప్తున్నా ఈ రిక్వెస్ట్, ఎందుకంటే ఈ పది మంది ఎవరైతే ఉన్నారో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ బాధితులు నాకు నన్ను కన్సల్ట్ అయ్యి పూర్తి స్థాయిలో కలిసే ప్రయత్నం చేస్తున్నారు, నాతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. నేనేమంటున్నానంటే అది ఎవరిచ్చిర్రో మీకు సలహా నాకు తెలియదు, కానీ వాళ్ళ యొక్క జీవితాలను మళ్ళీ తిరిగి ప్రసాదించండి. ఒక గౌరవమైన పదవిలో ఉన్నారు మీరు, కలెక్టర్ గారు కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. కలెక్టర్ అంటే నాకు చాలా అపారమైన గౌరవం, రెస్పెక్ట్ ఉన్నది. ఈ పది మంది కూడా నన్ను కలిసే ప్రయత్నం చేసిళ్ళు. దాంతోపాటు ఒక జర్నలిస్ట్ మీద కేసులు పెడితే ఏమవుతుందండి? జర్నలిస్టు ఏమైనా అబద్ధాలు చెప్పిండా, లేకపోతే ఏమైనా అబద్ధం ఆయన సొంత స్క్రిప్ట్ ఏమైనా రాసుకొచ్చుకుంటాడా? వాస్తవ కథనాలు తన చేతిలోకి అందిన తర్వాతనే తను లైవ్ పెట్టే ప్రయత్నం చేస్తాడు. దాని తర్వాత ఈ తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తాడు. అంతే తప్ప ఇందులో ఏముంటుంది సార్? ఒకసారి మీరు మనసు మార్చుకోమని నేను చెప్తున్నా. లేదు కాదు అంటే ఇక అది ఎంత దూరం వెళ్తుంది అనేది నాకు కూడా తెలియదు. ఈ రోజు ఒక్క ఛానల్తో మొదలైంది, ఇప్పటికీ పది ఛానళ్ళు దాటినాయి, రేపటి వరకు యాభై ఛానళ్ళు కూడా కావచ్చు. నేనేమంటున్నానంటే పది మంది బాధితులు అన్నమో రామచంద్ర అని ఆకలికి ఎట్లా అరుస్తున్నారో, ఇదేం తిప్పలరా నాయన చెయ్యని తప్పుకు నేరం అన్నట్టుగా ఇంకొంతమంది కూడా ఆలోచిస్తున్నారు. సో కలెక్టర్ సందీప్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, నా పేరు Ranjith, Y R T V news channel నుంచి పది మంది బాధితులు, అందులో అమాయకమైన అమాయకమైన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు. ఎందుకంటే పాపం వాళ్ళు కేసుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగలేరు అనుకుంటున్నారేమో. అవసరమైతే లీగల్ ఒక నలుగురు అడ్వకేట్లను పెట్టానని బెయిల్ ఇప్పిస్తా, కానీ మీరు అలాంటి పరిణామం చేయకండి అని రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే అది ఈ రోజుతో అయిపోయే పంచాయతీ కాదు కదా. కాబట్టి మీరు ఆలోచించుకోండి. ఒక కలెక్టర్ అంటే చాలా గౌరవం ఉంటుంది గ్రామీణ ప్రాంతాలలో, పల్లెలలో. ఆ గౌరవాన్ని మీరు నిలబెట్టుకోండి, కాపాడుకోండి. కానీ